అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీ లైఫ్లో మీకు ఏదైతే కావాలి అనుకుంటున్నారో వాటన్నిటిని కూడా నమ్మకంతో యూనివర్స్కి మీరు చెప్పుకోండి. ఖచ్చితంగా యూనివర్స్ మీ లైఫ్లో అవన్నీ కూడా మ్యాజికల్ చేంజెస్తో ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను ఎందుకు ఇంత కాన్ఫిడెన్స్తో చెప్పగలుగుతున్నానంటేనండి, పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ మళ్ళీ నాకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. నెక్స్ట్ రీడింగ్స్ ఫాలో అవుతూ నాకు మెసేజ్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. వాళ్ళందరివి చూస్తుంటే చాలా చాలా వండర్ అనిపిస్తుంది నాకు. సో మీ అందరి లైఫ్లో కూడా ఇట్లాంటి చేంజెస్ అనేవి జరగాలని నేనైతే కోరుకుంటున్నానండి. అందరూ కూడా నమ్మకం ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. నమ్మకంతో అడగండి, యూనివర్స్ మీకు ఏం కావాలో అవన్నీ ఇస్తుంది. అయితే అడిగే ముందు మీరు ఎలా ఉన్నారు, అసలు మీరు పర్ఫెక్ట్గా ప్రతి విషయాన్ని ఆలోచించగలుగుతున్నారా, ఒకే దాని మీద డిపెండ్ అయిపోయి బాధపడుతూ కూర్చుంటున్నారా అనేది కూడా ఒకసారి సెల్ఫ్ రెక్టిఫై చేసుకోండి. ఎందుకంటే మీరు ఏదైతే చేస్తున్నారో దాని మీద కాన్ఫిడెన్స్తో కాన్సన్ట్రేషన్గా ముందుకు వెళ్ళాలి అనుకుంటేనే మీకు యూనివర్స్ హెల్ప్ అనేది దొరుకుతుంది. యూనివర్స్ హెల్ప్ ఇచ్చినా కూడా మీరు తీసుకోలేని పొజిషన్లో మీరు ఉన్నారంటే మీకు అది అర్థం కాదు. సో అందుకనే నేను పదే పదే చెప్తున్నాను, అందరూ కూడా బీ అలర్ట్గా ఉండండి, ప్రతి విషయాన్ని అర్థం చేసుకోండి. ప్రతి ఏదైతే ఇస్తుందో ఆఫర్ని, ఆ ఆఫర్ ప్రతిదీ కూడా మీరు అందుకుంటూ మీ ఎయిమ్స్ ఏవైతే ఉన్నాయో అవి అచీవ్ చేయండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ చూస్తున్న వాళ్ళందరికీ, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ అండ్ ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. అండ్ రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో మీ ఎనర్జీస్ అన్నింటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ టైంలో రైట్ మెసేజెస్ని అయితే మీకు అందించడం జరుగుతుందండి. ఇప్పుడు చూద్దాం మీకు మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ చూపిస్తుంది యూనివర్స్ అనేది.
యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe, gratitude.
So చూసేద్దామండి యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ని మీకు ఫార్వర్డ్ చేస్తుంది అనేది. స్పాంటేనియస్గా మీ లైఫ్లో ఏదో మంచి చేంజ్, అంటే చూసారా మనకి చీకటి పోయిన తర్వాత లైటింగ్, వెలుతురు, అంటే ఒక దీపపు కాంతి ఎలా అయితే అందరికీ వెలుతురుని చూపిస్తూ దారి చూపిస్తూ ఉంటుందో అట్లాగా మీకు మీ లైఫ్లో ఒక మంచి వెలుగు అనేది రాబోతుంది, అట్లాంటి చేంజ్ అనేది జరగబోతుంది అని యూనివర్స్ అయితే చెప్తుందండి. మీ డెసిషన్స్ కూడా చాలా స్పాంటేనియస్గా తీసుకోగలుగుతారు. ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ మీరు ప్రతి విషయంలోనూ కూడా బీ అలర్ట్గా ఉండగలుగుతారు. అంటే ఒక ఆదర్శప్రాయంగా అని చెప్పొచ్చు. యూనివర్స్ అలా చెప్తుంది. ఎలా అంటే మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీకు వస్తుంది అని చెప్పడమే కాదు, మీరు దాన్ని అచీవ్ చేయగలుగుతారు, మీరంత తెలివిగా ఉండగలుగుతారు అని కూడా చెప్తుందండి. సో మనకు చీకటి ఉన్నప్పుడు ఎంత భయం వేస్తుందో, అదే చీకట్లో ఒక చిన్న దీపాన్ని వెలిగిస్తే ఎంత బ్రైట్గా, ఎంత కాంతితో అందరూ కాన్సన్ట్రేషన్ దాని మీదే ఉంటుంది. అప్పుడు అమ్మయ్య వెలుతురు వచ్చింది, పెద్ద లైట్లు అవసరం లేదు, ఏది అవసరం లేదు. చీకట్లో ఒక చిన్న దీపం, కొద్దిగా నూనె పోసి చిన్న దీపం వెలిగించిన లేదా ఒక క్యాండిల్ వెలిగిస్తే ఎంతైతే మనకి వెలుతురు చూసాక ఒక ఆనందం, ఒక హ్యాపీనెస్ వస్తుందో అట్లా మీ లైఫ్లో ఉంటుంది. అట్లాంటి ఒక మంచి వెలుగు అనేది మీ లైఫ్లో ఉండబోతుంది, రాబోతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఏం చేస్తారంటే గ్రౌండ్ లెవెల్ నుంచి సెక్యూర్డ్గా ప్రతి డెసిషన్ని తీసుకోగలుగుతారంట. అంటే నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళాలనే మీ ఒక కల అయితే ఉందంట. అది రిలేషన్షిప్స్లో కానీ, కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ, జాబ్లో కానీ, దేనిలోనైనా కూడా మీరు ఎలా ఆలోచిస్తున్నారంటే ప్రజెంట్ సిచ్యువేషన్స్లో నేను మంచిగా, నేను ప్రతి దాంట్లో ఫస్ట్ ఉండాలి. అండ్ అది ఎలా ఉండాలి, ప్రైమరీ స్టేజ్ నుండి గ్రౌండ్ లెవెల్ నుంచి సెక్యూర్డ్గా ఉండాలి. నాది ఏది కూడా ఈ రోజు వచ్చి రేపు పోయేది కాదు, లా ఉండకూడదు. అంటే టెంపరీ బేసిస్ మీద రిలేషన్షిప్స్ కానీ, జాబ్ కానీ, కెరియర్ కానీ, లేదా డబ్బులు సంపాదించుకోవడం కానీ, ఇవన్నీ టెంపరీగా కాదు, నాకు పర్మనెంట్గా ఇవన్నీ కావాలి. ఎవరైనా అదే కోరుకుంటాం కదండి. ఏదైనా ఈరోజు వచ్చి రేపు ఈరోజు డబ్బులు బాగా వస్తూ రేపు రాకపోతే మళ్ళీ మనం బాధపడతాం. అట్లా కాకుండా మనం ఏం ఆలోచిస్తాం, ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు ఇది మనకి చాలా ఒక లాంగ్ లాంగ్ ఇయర్స్ వరకు ఈ పని మనకి కంటిన్యూషన్గా దొరకాలి, ఉండాలి. ఉంటే మనం బాగా డబ్బులు సంపాదించుకోగలుగుతాం. లేదా ఒక రిలేషన్షిప్లోకి ఎంటర్ అవుతాం. ఆ ఎంటర్ అవుతున్నప్పుడు ఎలా ఉంటాం, ఒక రోజు 2 రోజుల కోసం రిలేషన్షిప్స్లోకి ఎవరైనా వెళ్తారండి? అసలు మైండ్ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా వెళ్ళరు. అట్లనే ఒక రిలేషన్షిప్లోకి ఎంటర్ అవుతున్నాం అంటే అది లాంగ్ ఇయర్స్, మన లైఫ్ లాంగ్ ఆ రిలేషన్షిప్ ఉండాలి అని మనం కోరుకుంటాం. అట్లనే మీ ఆలోచన ఆ విధంగా ఉంటూ మీరు దానికోసం ఖాళీగా ఉంటూ ఆలోచించుకోరంట. గ్రౌండ్ లెవెల్ నుంచి మీరు స్టార్ట్ చేసి మీరు చక్కగా స్టెప్ బై స్టెప్ వేసుకుని సెక్యూర్డ్ రిలేషన్షిప్స్ని కానీ, సెక్యూర్డ్ జాబ్ని కానీ, సెక్యూర్డ్ లైఫ్ స్టైల్ని కానీ, లేదా బిజినెస్లో సెక్యూర్డ్ బిజినెస్ని కానీ అలా డెవలప్ చేసుకోగలుగుతారు. అట్లాంటి మంచి టాలెంట్, ఆలోచన అనేది మీకు మీలో ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ అలాంటి చేంజెస్ అనేవి మీ లైఫ్లో వస్తాయి. ఎప్పుడైతే స్పాంటేనియస్గా ఒక లైట్, ఒక వెలుతురు అనేది మీ లైఫ్లో ప్రవేశించిందో అప్పటి నుంచి మీలో ఉన్న అజ్ఞానం కానీ, మీలో ఉన్న బాధ కానీ ఏదైతే ఉందో, మీలో ఉన్న ఒక సాడ్ కానీ బ్యాడ్ కానీ ఏదైతే ఉందో అది పక్కకి వెళ్ళిపోతుంది. ఒక గుడ్ థింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అనేది సింబాలిక్గా ఇక్కడ యూనివర్స్ చెప్తుందండి. సో ఆ చేంజెస్తో పాటే మీరు ఇంకా ఎలా ఉండగలుగుతారంటే చాలా చాలా బ్యాలెన్స్డ్గా ఉండగలుగుతారంట ప్రతి విషయంలోనూ కూడా. డెసిషన్స్లో కానీ, అంటే ఓ కోపం వచ్చేసిందని కోపాన్ని అందరి మీద చూపించడం కానీ, లేదా హ్యాపీనెస్ వచ్చినప్పుడు హ్యాపీనెస్ని అందరి మీద చూపించడం కానీ, బాధను అందరి మీద చూపించడం కానీ, ఇట్లా ఏమి ఉండదు. అన్నీ కోపమైన, బాధ అయినా, ప్రేమ అయినా, ఎలాంటి ఫీల్ వచ్చినా, లేకపోతే ఒక బాగా ప్రాఫిట్ వచ్చేసినా, లేకపోతే బాగా లాస్ వచ్చినా, ఇట్లాంటి అంటే లాస్ వస్తుందని కాదండి, అంటే యూనివర్స్ బ్యాలెన్స్డ్ అని చెప్తుందంటే మీ మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుంది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దేన్నైనా కూడా చక్కగా సమపాలల్లో తీసుకోగలిగినంటే మెచ్యూర్డ్ మైండ్ సెట్ మీలో ఉంటుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ప్రతి విషయాన్ని కూడా హ్యాపీగా రియాక్ట్ అవుతారు. హ్యాపీగా ఎప్పుడు రియాక్ట్ అవుతాం? మంచి విషయాలు మన చుట్టూ జరుగుతున్న ప్రతి దాన్ని కూడా హ్యాపీగా రియాక్ట్ అవుతారు. అట్లాంటి చేంజెస్ మీ లైఫ్లో జరగబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే the emperor పొజిషన్లో ఉంటారంట. అంటే పెద్ద చాలా స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉంటారు. ప్రతి దాన్ని కూడా మీదే ఎలా అయినా కూడా హెడ్ ఆఫ్ the department లాగా, అంటే ఏ విషయాన్నైనా మీదే పై చేయిగా, ఇంకా మీదే లాస్ట్ ఫైనల్ డెసిషన్, ప్రతి దాన్ని మీరే సాల్వ్ చేయాలి, ప్రతి డెసిషన్ని మీ దగ్గర నుంచి రావాలి. అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా, ఏదైనా కూడా అన్నీ కూడా మీరే ఫైనల్ డెసిషన్స్గా, అంటే ఒక రాజ్యానికి, ఒక సామ్రాజ్యానికి, రాజ్యానికి కాదండి, ఒక సామ్రాజ్యానికి చక్రవర్తి దగ్గర ఎన్ని పవర్స్ అయితే ఉంటాయో అలాంటి పవర్స్ అన్నీ కూడా, అంటే అన్ని పవర్స్ అంటే అందరి మీద పవర్స్ అని కాదండి, మీ పొజిషన్ ఆ రకంగా వెళుతుంది అనుకోని చేంజెస్ ఇవన్నీ. అట్లాంటి చేంజెస్తో మీరు, మనం ఎప్పుడు ఏది జరుగుతుంది అనుకునేది జరగదండి. ఒక్కొక్కసారి ఊహించకుండా మన అంటే మీకు ఆ కేపబిలిటీ ఉంది కాబట్టి యూనివర్స్ ఇవ్వడానికి రెడీ అవుతుంది అలాంటి పొజిషన్. అంటే మీరు మైండ్ సెట్లో అంత స్ట్రాంగ్గా ఉంటారు, ప్రతిదాన్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు, ప్రతిదాన్ని గ్రౌండ్ లెవెల్ నుంచి సెక్యూర్డ్గా మీరు సంపాదించాలి అని అనుకుంటున్నారంటే ఖచ్చితంగా మీకు ఆ స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉంది కాబట్టి యూనివర్స్ అదంతా కూడా మీకు చూపిస్తుంది. సో అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో రాబోతున్నాయి. అది రిలేషన్షిప్స్లో, కెరియర్లో, బిజినెస్లో, జాబ్లో, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో, దేనిలోనైనా కూడానండి. ఇంకా కొన్ని సందర్భాల్లో ఏదైతే మీరు డీప్ ఇష్యూస్లో చిక్కుకొని, అంటే రిలేషన్షిప్స్ కానీ, కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ, ఏదైనా ఎమోషనల్ బాండింగ్స్లో లేదా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఏదైతే డీప్ ఇష్యూస్లో చిక్కుకొని కొంత మీ మనసుని బాధ పెట్టే విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం అప్పుడప్పుడు మీకు ఇంకా బాధనైతే కలిగిస్తూ ఉంటాయంట. అంటే ఒంటరిగా ఉన్నప్పుడు అవి గుర్తుకు రావడం, పలానా టైంలో నేను ఇలా మోసపోయాను, పలానా లాగా, అంటే అంత తొందరగా ఏది మర్చిపోలేం కదండి. మనసు మీద పడిన గాయం అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది.
మనసు మీద పడిన గాయాలు ఎలా ఉన్నాయంటే, మిమ్మల్ని మీరు ఎంత మంచి పొజిషన్కి వెళ్ళినా, మీరు ఎంత బాగా హైగా వెళ్ళినా అది మీ మనసులో ఆ బాధ అనేది కొంతవరకు ఉంటుంది. దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు, అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటారు, పెయిన్ ఫీల్ అవుతూ ఉంటారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఏది జరుగుతున్నా ఆ పెయిన్ని పెయినే, ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా మనం ఎలా ఉంటాం, జరిగేది జరుగుతుంది, అటు ఇటు జరుగుతుంది, ఎలా అయినా జరుగుతుంది. కానీ మన జర్నీ మాత్రం ఆగదు కదా. మన లైఫ్లో మనం వెళ్ళాల్సిన ప్రతిరోజు మనం బాధపడుతున్న రోజులు గడిచిపోతున్న నిమిషాలు, క్షణాలు, గంటలు అలాగా రోజులు గడిచిపోతూనే ఉంటాయి. వారాలు గడిచిపోతాయి, నెలలు గడిచిపోతాయి, సంవత్సరాలు గడిచిపోతాయి. సో దీని పని దీందే, దీని పని దీందే. మీరు మాత్రం స్ట్రాంగ్ అవుతారు. కానీ ఆ బాధ అనేది మాత్రం అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎవరైనా మోసం చేసిన దాన్ని మనం అస్సలు తట్టుకోలేము. సో అది మనసు మీద పడిన గాయము అని యూనివర్స్ చెప్తుందంటే అది రిలేషన్షిప్స్లో కానీ, లేదా బిజినెస్లో కానీ, లేదా మీ డబ్బు ఎవరైనా తీసుకుని మోసం చేయడం కానీ, ఇట్లా అన్ని విషయాలలోనూ కూడా. అంటే అందరిది ఒకే బాధ కాదు కదండి, మీది ఒకటైతే మీ పక్క వ్యక్తిది ఇంకో బాధ అవుతుంది. సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ చూసే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క బాధ అనేది ఉంది. ఏదైతే ఆ పాస్ట్లో ఆ బాధ ఉందో అది ఇప్పుడు కూడా గుర్తు చేసుకుని అప్పుడప్పుడు మీకు లోన్లీగా ఉన్నప్పుడు, లేకపోతే ఏదైనా మనసు కొంచెం ఇబ్బంది అనిపించినప్పుడు అది గుర్తొస్తుంటాయి. ఆ డీప్ ఇష్యూస్ అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు అనేది కూడా చెప్తుంది. అండ్ ఇంకా మీరు ఏదైతే రిలేషన్షిప్స్లో కానీ, కెరియర్లో కానీ ఏదైతే మీరు హ్యాపీగా నా లైఫ్ ఇలా ఉండాలి, నా లైఫ్ ఇలా ఉండాలి అని ఏదైతే కోరుకుంటున్నారో, ముఖ్యంగా relationship wise, emotional bonding wise ఏదైతే కోరుకుంటున్నారో అలాంటి డొమెస్టిక్ బ్లిస్ అనేది డొమెస్టిక్గా మీకంటే ఒక మీ యొక్క రిలేషన్షిప్స్లోను, మీ బాధ్యత, మీ రెస్పాన్సిబిలిటీస్లోను మీరు కోరుకున్న విధంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అట్లాంటి లవ్, అట్లాంటి అఫెక్షన్, అట్లాంటి ఒక అనురాగం, అట్లాంటివన్నీ కూడా మీకు దొరుకుతాయి. మీ ఫ్యామిలీ లైఫ్ని మీరు కొంతవరకు మంచిగా బిల్డ్ చేసుకుని ఏదైతే పాస్ట్లో జరిగిన ఇన్సిడెంట్స్ ఉంటాయో వాటి నుంచి నేర్చుకున్న లెసన్స్తో ఇక మీదట మీరు ప్రతి దాన్ని చేంజ్ చేసుకుంటూ రిలేషన్షిప్స్లో మీరు మీ యొక్క పార్ట్నర్తో, మీ యొక్క చిల్డ్రన్తో, లేకపోతే మీరు ఎమోషనల్ బాండింగ్స్ ఎవరితో ఉంటే ఉన్నాయో వాళ్ళతో చాలా హ్యాపీగా ఉండడానికి అన్నీ కూడా మంచిగా రెస్పాన్సిబుల్గా మీరు ఉండగలుగుతారు అని యూనివర్స్ చెప్తుందండి. అంటే మీరు అంతలా మారుతారు, అంతలాగా మీ లైఫ్ గురించి మీరు ఆలోచిస్తారు, మీ లైఫ్లో స్ట్రాంగ్ అవుతారు అని యూనివర్స్ చెప్తుంది. బట్ ఏదైనా చెప్తుంది కానీ డెవిల్ ఎనర్జీ మాత్రం మిమ్మల్ని వెనకాలే ఉంటుందంట. ఎందుకంటే మీరు బాగుపడిపోతుంటే మరి కొంతమంది చూడలేని పర్సన్స్ కానీ కొన్ని కొన్ని ఇదేదో ఒకటి ఉంటుంది కదండి. మన లైఫ్లో మనం ఒక మెట్టు ఎదుగుతున్నా అంటే రెండు మెట్లు కిందకి లాగడానికి చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. మంచి మాట్లాడతారు అంతే, అందరూ చెడ్డ వాళ్ళని కాదండి ఇక్కడ.
కొంతమంది ఉంటారు అలాంటి వాళ్ళు. అందరూ మంచి వాళ్ళు ఉన్నా మంచి వాళ్ళల్లో కూడా ఎవరో ఒకరు ఇలాంటి వ్యక్తులు ఉంటారు. యూనివర్స్ అదే చెప్తుంది. మీరు ఎంత ముందుకు వెళ్తున్నారో అంతలాగా మిమ్మల్ని ఈ నెగిటివ్ పర్సన్స్ అనేవాళ్ళు, అంటే ఇందాక మనం చెప్పుకున్నాం మనసు మీద పడే దెబ్బలు అప్పుడప్పుడు గుర్తొస్తాయి అని, అట్లాంటి వ్యక్తులు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని కానీ, అంటే ఎమోషనల్గా మేము మీతో కనెక్ట్ అయ్యి కొంతవరకు బ్రేకప్ చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోయి, లేదా మీ గురించి బ్యాడ్గా అందరి దగ్గర చెప్తూ, లేదా మీ మీద మంచిగా మీ ముందు మంచిగా మాట్లాడుతూ వెనకాల మిమ్మల్ని చెడ్డ చేస్తూ, లేదా మీ మీద ఏదైనా ఇష్యూస్ రేస్ చేస్తూ, ఇట్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళు వన్స్ మీ లైఫ్లో నుంచి మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళీ మీరు మంచిగా మీ లైఫ్ని లీడ్ చేసుకుంటున్నారు, ఫైనాన్షియల్గా మీరు మంచిగా స్టేబుల్ అయ్యారు, అన్ని విషయాలలోనూ మీ ఫ్యామిలీతో మీరు మంచిగా ఉంటున్నారు అనే సిచ్యువేషన్స్ ఎప్పుడైతే మొదలవుతున్నాయో మళ్ళీ వాళ్ళు ఆ నెగిటివ్ థాట్స్తో మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని మంచి మాటలతో మళ్ళీ వాళ్ళ చుట్టూ తిప్పుకోవాలి, లేదా మీ లైఫ్ని ఒక అన్హ్యాపీ మోడ్లోకి తీసుకువెళ్ళాలి అనే ఆలోచన అయితే వాళ్ళలో ఉంటుంది. అట్లాంటి ట్రయల్స్ అయితే జరుగుతాయి. ఇవన్నీ కూడా మీ లైఫ్లో వచ్చే చేంజెస్ అండి, జరుగుతాయి అని చెప్తుంది యూనివర్స్. సో దీనికి ఎవరికైనా కనెక్ట్ అవుతుంటే కనుక నాకు ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. ప్రతి ఒక్కరికి కూడా కామెంట్ చేస్తున్నా నేను, ప్రతి ఒక్కరికి thank you so much అండి. అండ్ ఎవ్రీ కామెంట్ని నేను చదువుతాను. కాకపోతే నేను ఉన్న సిచ్యువేషన్స్ బట్టి నాకు కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను ఆ కామెంట్కి నేను ప్రతిదానికి రిప్లై ఇవ్వలేకపోతున్నాను, కానీ ప్రతి కామెంట్ని కూడా నేను చదువుతానండి. సో కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న వాళ్ళందరికీ, షేర్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇట్లాంటి పర్సన్స్ మీ లైఫ్లోకి వస్తారు అని యూనివర్స్ చెప్తుంది. అట్లా వచ్చినప్పుడు మీకు ఎలా ఉంటుందంటే కొంతవరకు ఛాలెంజింగ్గా అనిపిస్తుంది. అంటే మళ్ళీ వీళ్ళతోని ఏం చేయాలి నేను, వీళ్ళు చెప్పే మాటలు అప్పుడు ఎలా ఉంటాయి, మళ్ళీ మంచిగా మాట్లాడటం, మంచిగా మిమ్మల్ని మోటివేట్ చేయటం, లేదా మంచిగా మిమ్మల్ని మళ్ళీ వాళ్ళ దారిలోకి తెచ్చుకోవాలని చూడటం, లేదా నీ మీద నాకు ఇంత ప్రేమ ఉంది, లేదా నీకు బిజినెస్లో నేను అంత హెల్ప్ చేద్దాం అనుకున్నాను కానీ అది జరగలేదు, అది అలా అయిపోయింది, ఇలా అయిపోయింది అని చెప్పడం. అంటే మంచి మాటలతోనే మిమ్మల్ని మళ్ళీ అట్రాక్ట్ చేయాలని, అంటే మీరు మంచి పొజిషన్లోకి వెళ్ళారు, ఇవన్నీ వదులుచుకున్నారు, ఈ బాధల నుంచి కష్టాల నుంచి బయటపడ్డారు, ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు, ఎమోషనల్గా బాగున్నారు, ఫైనాన్షియల్గా కూడా మంచి కొంచెం పొజిషన్ మంచిగా వెళ్ళింది. అన్నీ వెళ్ళినప్పుడు మళ్ళీ వీళ్ళు టక్మన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని, అంటే బాగుపడిపోతున్నారు, హ్యాపీగా ఉంటున్నారంటే మళ్ళీ రావాలని వాళ్ళకి ఆలోచన అయితే ఉంటుంది. అది మీకు ఛాలెంజింగ్గా ఉంటుందంటే, అంటే వాళ్ళని ఎలా ఫేస్ చేయాలి, మంచిగా అర్థం చేసుకోవాలా లేకపోతే వీళ్ళు పాతలాగే ఉన్నారు చెడుగా అర్థం చేసుకోవాలా అనేది మీకు ఒక ఛాలెంజింగ్గా ఉంటుందంట. ఇది అంతా కూడా ఎలా జరుగుతుందంటే ఒక కర్మ రిలేషన్ ద్వారా జరుగుతుంది. ఏంటంటే వాళ్ళతో మీకు ఏదైతే రుణం బంధం అనేది ఉందో అది మిమ్మల్ని ఇంకా బాధించడానికి ఇంకా కొంచెం వాళ్ళతో ఇంకా మీకు ఆ రిలేషన్షిప్ అనేది ఉండడానికి ఈ కార్మిక్ అనేది ఒకటి తోడవుతుంది. అంటే వాళ్ళతో ఇంకా ఏదో పాస్ట్ కర్మస్ ఇంకా మిగిలి ఉన్నాయి, వాళ్ళతో ఇంకా మీకు ఏదైనా రుణం అనేది ఉంది కాబట్టి వాళ్ళు ఇంకా మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు. ఈ ఆలోచన మీకు కూడా వస్తుంది, ఇన్నర్గా మీకు ఈ ఆలోచన వస్తుంది అనేది యూనివర్స్ చెప్తుంది. వీళ్ళేంటి నాకు ఇంకా ఇంత పెద్ద ఛాలెంజెస్లా ఉన్నారు వీళ్ళు, అసలు వీళ్ళని ఎలా అర్థం చేసుకోవాలి, మంచి వాళ్ళని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీకు వాళ్ళ లోపల ఆల్రెడీ పాస్ట్లో వాళ్ళు ఇచ్చిన స్ట్రోక్స్ అన్నీ మీకు తెలుసు. కానీ మీరు మళ్ళీ వాళ్ళ మాయ మాటలకి మీరు కొంత అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మీకు ఎలా అనిపిస్తుంది, వీళ్ళని ఎలా తీసుకోవాలి, ఇది నా లైఫ్కి ఛాలెంజ్లా ఉంది, మళ్ళీ నమ్మి మోసపోతానా, వీళ్ళ మాయ మాటలు నమ్మి మోసపోతానా, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, మా మధ్య ఏంటి కర్మ, అంటే ఏం రుణం మిగిలిపోయింది మళ్ళీ వచ్చారు అన్నట్టు ఆలోచన అయితే ఉంటుంది. యూనివర్స్ ఏం చెప్తుందంటే అది ఒక రుణం, సో అది తీరిపోయిన వెంటనే వాళ్ళంతల వాళ్ళే వెళ్ళిపోతారు, కంగారు ఏం పడద్దు. దానికోసం మీరు మీ లైఫ్లో వాళ్ళకి ఇంకా ప్లేస్ ఇవ్వడానికి కానీ, మళ్ళీ ఆ మాయ మాటలు చెప్పే మాటలు విని మీరు మోసపోవటానికి కానీ రెడీగా ఉండొద్దు అని యూనివర్స్ క్లియర్ కట్గా చెప్తుంది. సో ఇంకా మీరు ఎలా ఉండాలి అంటే విజయాలన్నీ మీ వెనకాలే ఉంటాయి, మీరు స్టేబుల్గా మీరు ప్రతి డెసిషన్ని తీసుకోగలుగుతారు, తీసుకోండి అని చెప్తుంది యూనివర్స్. అలాంటి చేంజెస్ వస్తాయి. అంటే ఇక్కడ చూస్తూ చూడండి మీరు, యూనివర్స్ ఏం చెప్తుంది, ఇలాంటి పర్సన్స్ వస్తారు మీకు, అది ఛాలెంజింగ్గా మళ్ళీ పాస్ట్ బాధలే కష్టాలు మళ్ళీ మొదలవుతుంటాయి, ఏం చేయాలో మీకు అర్థం కాదు. అట్లాంటి సిచ్యువేషన్లో మీరు ఏం వరి అవ్వకండి, స్టేబుల్గా ఉండండి. వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చినట్టే వెనక్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇంకా మరి 10 సార్లు ఒకే వ్యక్తిని నమ్మి ఒకసారి మోసపోవడం అంటే అది మన తప్పు తెలియక జరుగుతుంది. కానీ పదే పదే సార్లు ఒక వ్యక్తి చేతిలో మనం మోసపోవడం అనేది అది మన తెలివి తక్కువతనం అవుతుంది. సో అట్లాంటి విషయాలలో మీరు కరెక్ట్ జడ్జ్మెంట్ అనేది మీకు యూనివర్స్ నుంచి దొరుకుతుంది. మీరు ఖచ్చితంగా మీరు ఒక మంచి వేలో మీరు స్టేబుల్గా మీరు ప్రతి నిర్ణయాన్ని తీసుకోండి, మీకు విజయం అనేది మీ వెన్నంటే ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీరు మీ విషయంలో వాళ్ళు ఏదో కన్సర్న్ చేస్తున్నట్టు, అంటే మీ మీ మీద బాగా ప్రేమ చూపిస్తున్నట్టు, లేకపోతే మీ మీ మీద బాగా ఇంట్రెస్ట్ ఉన్నట్టు, మీకోసమే అన్నీ, అంటే రిలేషన్షిప్స్లో అయితే, అదే కెరియర్ బిజినెస్లోనైతే మీ బిజినెస్ డెవలప్ అవ్వాలని మీకు మంచి మాటలు చెప్తున్నట్టు, లేకపోతే మీకు ఏదో హెల్ప్ చేస్తున్నట్టు, మీ డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మీ పలానా దాంట్లో ఇన్వెస్ట్ చేయండి మీకు బాగా ప్రాఫిట్స్ వస్తాయనేది మీ మీద మంచి చెప్తున్నట్లు ఇట్లా ఉంటుంది. ఆ టైంలో మీరు ఎలా ఉంటారంటే వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా మీరు ఏ రకంగా కూడా రియాక్ట్ అవ్వరు. వాళ్ళు చూపించే ప్రేమకు కానీ, వాళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో వాటికి కానీ మీరు ఏ రకంగా రియాక్ట్ అవ్వరు. సైలెంట్గా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతారు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో మీకు తెలుసు. సో మీరు మాత్రం దాన్ని ఏమీ రియాక్ట్ అవ్వకూడదు, అవ్వరు అనేది యూనివర్స్ చెప్తుంది. అలాంటి చేంజెస్ అనేవి కూడా మీ లైఫ్లో జరుగుతాయి. ఇవన్నీ కూడా యూనివర్స్ చెప్తున్న ప్రతిదీ కూడా మీ లైఫ్లో జరుగుతున్న చేంజెస్ అండి. ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటారో నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. మీకు ఇంట్రెస్ట్ అయితే సేమ్ డే రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అండ్ వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ మీద క్లిక్ చేస్తే కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. దీనివల్ల నేను పెట్టే ప్రతి రీడింగ్ కూడా డైలీ అప్డేట్స్ వస్తాయి, మేనిఫెస్టేషన్స్ అందులో చెప్పడం జరుగుతుంది. అండ్ లైవ్కి వచ్చినప్పుడు కూడా దాంట్లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చండి. సో ఇలా జరుగుతున్న విషయంలో మీకు ఎలా అనిపిస్తుందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని మీరే కాంపిటీషన్గా తీసుకుంటారంట. నేను ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, నేను ఇట్లా చేయకూడదు, ఇలా చేయాలి, నా లైఫ్ ఇలా సెక్యూర్డ్గా ఇలా ఉండాలంటే నేను ఇంతలాగా ఆలోచించాలి అని ఒంటరిగా మీరు ప్రతి డెసిషన్ని కూడా ఒక తెలివిగా తీసుకోగలుగుతారు. పైగా తీసుకున్న ప్రతి డెసిషన్ని కూడా మీరు ఏం చేస్తారంటే మనసులోనే, అంటే ఎవరికి ఓపెన్ అయిపోవడం, ఏదైనా ఓపెన్గా చెప్పడం, ఇట్లాంటి ఎక్స్ప్రెస్ చేయడం, ఇట్లాంటివి ఏమీ లేకుండా మనసులోనే మీరు ప్రతి డెసిషన్ని కూడా చక్కగా సెక్యూర్డ్గా ఉంచుకోగలుగుతారు. అంటే దాన్ని ఏమంటారు, రహస్యంగా ఏ డెసిషన్ని కూడా బయటకు చెప్పుకోరు. నీ వల్ల నాకు ఇలా జరిగింది అని వాళ్ళని నిందించరు, నువ్వు నాకు అవసరం లేదు అని ఇట్లా చెప్పరు. ఏది చెప్పకుండా సైలెంట్గా మీరేది చేయాలి అనుకుంటున్నారో దానినే చేసుకుంటూ వెళ్ళిపోతారు. అదే బెస్ట్ మెథడ్. ఎందుకంటే నువ్వు ఒకరి దగ్గర తప్పు అవ్వవసరం లేదు, ఒకరి దగ్గర మంచి అవ్వవసరం లేదు. నీ కెరియర్కి ఏది ఇంపార్టెంటో దానిని నువ్వు చేసుకుంటూ వెళ్ళు అనేది యూనివర్స్ ఇక్కడ సజెస్ట్ చేస్తుంది. సో ఇట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయి, జరగబోతున్నాయి. మీరు రెడీగా ఉండండి. ప్రతి డెసిషన్ని కూడా యూనివర్స్ ఇచ్చిన దాన్ని ప్రతి దాన్ని తీసుకోండి. మీ లైఫ్లో హ్యాపీ మూమెంట్స్ని అయితే చూడగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఓపెన్ మైండ్తో ప్లెజెంట్గా మీ లైఫ్ చక్కగా మీరు మెచ్యూర్డ్గా ఉన్నప్పుడు ఓపెన్ మైండ్తో మీ లైఫ్ అంతా కూడా హ్యాపీగా ముందుకు వెళ్తుంది. అంటే ఎవరికైతే రిలేషన్షిప్స్ బాగోలేదు అనుకుంటున్నారో రిలేషన్షిప్స్లో మంచిగా ఉంటారు, బిజినెస్లో కెరియర్లో మంచిగా ఉంటారు, హ్యాపీగా. ఇక్కడ ఒక కపుల్ హ్యాపీగా డ్యాన్స్ చేస్తున్నారు అట్లా అన్నమాట. ఎప్పుడు హ్యాపీగా డ్యాన్స్ చేస్తారు? మనసంతా బాగున్నప్పుడు, ఉల్లాసంగా ఉన్నప్పుడు, ఉత్సాహంగా ఉన్నప్పుడు. అది ఎప్పుడు ఉంటుంది? ఫైనాన్షియల్గా బాగుండాలి, రిలేషన్షిప్స్ బాగుండాలి, హెల్త్ బాగుండాలి, అండ్ బిజినెస్ అయితే బిజినెస్ బాగుండాలి, అండ్ జాబ్ అయితే జాబ్లో బాగుండాలి, కెరియర్ అంతా బాగుండాలి. అప్పుడే కదా మనం మంచిగా హ్యాపీగా ఉండగలుగుతాం. అట్లాంటి మంచి చేంజెస్ అన్నీ ఇవన్నీ కూడా మీ లైఫ్లో జరగబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.